ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. కుజన లక్షణమును తెలియజేయుచున్నారు. రమ్మని పిలువనిదే పద్యములు చదువంగ వచ్చి అతి నిందించు సమ్మతిగాక కుమతి విని ఇమ్మహిమది ఎట్లనన్నా నెట్లానే వినోమి వాణి బుద్ధ్యా దట్లానే కనోమి. బొమ్మలాటలో దిట్టు బొమ్మ తానొక్కటిచి బొమ్మలాటలో దిట్టు బొమ్మ తానొకటిచి పొమ్మాని అని శ్యామన్నర్చదే పోక ఎట్లానే వినోమి అని బుద్ధ్యాదట్లానే కనోమి. ఓ శిష్యుడా, ఈ కందార్థ దరువులను చదివి బోధ చేయునప్పుడు దుష్టబుద్ధి గల దుర్మార్గుడు తన నెవ్వరూ పిలవకపోయినను కేతిగాని వలె తనంతట తానే వచ్చి ఈ కందార్థముల భావము అర్థముగాక అవి బాగుగా ఉండలేదని వానిని నిందించిపోవును. ఎట్లనగా తోలుబొమ్మలాటలాడునప్పుడు కథ మధ్యమున కేతిగాడు తనంతట తానే వచ్చి హాస్యమనర్చుచుండగా వానినెందరూ తొలగిపొమ్మనినను తొలగిపోగా కొంతసేపు హాస్యమనర్చిన పిదప తనంతట తానే పోవును. అటులనే దుర్మార్గుడు ఈ కందార్థముల చదువుచుండగా వచ్చి అవి అర్థముగాక వాటిని నిందించి వెళ్ళిపోవును. ఓ శిష్యుడా, ఈ కందార్థ దరువులను చదివి బోధ చేయునప్పుడు దుష్టబుద్ధి గల దుర్మార్గుడు తననెవ్వరు పిలవకపోయినను కేతిగాని వలె తనంతట తానే వచ్చి ఈ కందార్థముల భావము అర్థముగాక ఇవి బాగుగా ఉండలేదని వానిని నిందించిపోవును.
ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు ఎవరికి ఇవి అర్థము అవుతూ ఉంటాయి అంటే, ఇది కేవలము ఈ భగవత్తత్వం అనేది ఎటువంటిది, అస్సలు ఈ భగవత్తత్వానికి సంబంధించిన విధానము ఏంటిది అని మొట్టమొదటి నుంచి తను నిత్యానిత్య వస్తు వివేకమును గూర్చి బాగుగా విచారణ చేసి, ఆ విచారణలో తన అనుభవపూర్వకముగా ఏ నిత్యమైతే ఉన్నదో ఏ అనిత్యమైతే ఉన్నదో ఆ రెండింటి యొక్క వివరణ సంపూర్తిగా తను దృఢపడి అనిత్యాన్ని లేదు అని నిశ్చయించుకొని నిత్యమైనది శాశ్వతమైనది తప్ప ఈ జీవితానికి పొందేదానికి చెందేదానికి ఇక అంతకన్నా విలువైనది ఈ భూ ప్రపంచం మీద ఇంకొకటి లేనే లేదు అని బాగుగా నిశ్చయించుకొని, ఆ నిశ్చయించుకున్న నిర్ణయముతోటి ఎవరైతే ఆ మార్గాన్ని చూపించగలుగుతారో ఆ మార్గాన్ని చూపించి అక్కడికి చేర్చగలుగుతారో అటువంటి పెద్దలను గురువులను ఆశ్రయించి వాళ్ళు చూపించిన మార్గములో వాళ్ళ ప్రబోధాన్ని వాళ్ళు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా తన ఆచరణ రూపకములో అంటే చెప్పిన విన్నదాన్ని మళ్ళీ తను సొంతంగా మననము చేసి ఆ మననము చేసిన దాన్ని జీవితంలో దాన్ని గుర్తుపెట్టుకొని నడవడిక ఏదైతే ఉందో మరుపు లేకుండా నడిచినప్పుడు ఆ నడిచిన తర్వాత వచ్చిన అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవము ఆ పెద్దలు చెప్పినది తను మొట్టమొదట నిర్ణయించుకున్నది ఏ సత్యాన్ని అయితే తెలుసుకోవాలి, ఏ సత్యాన్ని అయితే పొందాలి అని నిర్ణయించుకున్నది వీటికి సమన్వయపరుచుకుంటూ, అంటే తను అనుకున్నది కానీ తన గురువు చెప్పింది కానీ తను ఆచరించి అనుభూతి పొందింది కానీ ఎలాంటి ఒకదానికి ఒకటి పొంతనంటూ లేకుండా అన్నీ సమన్వయముగా అన్నీ సమంగా ఎక్కడికెక్కడే సరిపోయినప్పుడు అది వాస్తవమైన విద్య.
అటువంటి విద్యని అనుభూతి చెందుకుంటూ కొంత ప్రయాణమని ఈ విద్యకు సంబంధించింది సాంఖ్య తారక అమనస్క పరిపూర్ణ భావాలని ఈ అచలతత్వములో ఇటువంటి విధానం అంటూ ఉన్నదన్నమాట. ఆ తీరుగా మొట్టమొదటి నుంచి శిష్యుడు ఎవరైతే అటువంటి ఆ నిత్యానిత్య వస్తు వివేకమును గూర్చి విచారించి ఆ వివేకము కలిగిన తర్వాత గురువుని పొంది ఆ గురువుని చెందిన తర్వాత గురువు మార్గములో కొంత ప్రయాణం చేసిన తర్వాత అప్పుడు ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు యొక్క భావాల్ని అర్థం చేసుకుని వాటిని తెలుసుకునే యొక్క సమర్థత అప్పుడు తయారవుద్ది. లేకపోతే ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు అనేది అస్సలు తనకు నిత్యానిత్య వస్తు వివేకం అంటే ఏంటిదో తెలియకుండా, అసలు ఎందుకో ఈ దైవ మార్గము అని ప్రయాణం చేయాలనేది కూడా తెలియకుండా, ఈ కనిపించే ఈ ప్రపంచమే నిజము శాశ్వతము అనుకొని దీనమ్మటే కొట్టుమిట్టులాడుతూ దీనమ్మటే ప్రయాణం చేసేవాడికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ తరువులలో భావం అనేది తెలియనే తెలియదు. అట్లాగే ఇక్కడ ఏమి మనకు తెలియపరుస్తూ ఉన్నారు అంటే, దుష్టబుద్ధి గల దుర్మార్గుడు తన ఎవరు పిలవకపోయినా, అంటే ఈ ప్రపంచమే నిజము, ఈ ప్రపంచానికి సంబంధించిందే శాశ్వతము అనుకున్నవాడే ఇక్కడ దుష్టబుద్ధి. అటువంటి వాడు ఏదో అక్కడ ఏదో జరుగుతూ ఉన్నది అంటే ఏదో శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాలు ఎవరో చదువుతూ ఉన్నారు అని ఎవరో పిలవకపోయినప్పటికీ అక్కడికి వచ్చి ఒక కేతిగాడంటే ఒక కేతిగాడిని వలె ఆ తోలుబొమ్మలాట ఆడేటప్పుడు కథ మధ్యలో ఒక కేతిగాడు అంటే ఒక హాస్యనటుడు, ఒక హాస్యనటుడల్లే అక్కడకు వచ్చి తనంతట తానే వచ్చి ఈ కందార్థముల భావము అర్థముగాక ఇవి బాగుగా ఉండలేదని వానిని నిందించిపోవును. అంటే తనకు అర్థం కాకపోతే ఇక ఇది బాగలేదు అని, ఆ బాగలేకపోయినా సరే ఇది ఇటువంటిది అసలు ఏ గురువు కూడా చదవరు, ఈ అసలు దేనికి పనికిరానివి అని బాగుగా దాని మీద నిందాపనిందలు వేసి వెళ్ళటం అనేది జరుగుద్ది. అది ఇక్కడ దుష్టబుద్ధి కలిగిన మనిషి మానవుడు యొక్క చేసే పని.
ఇప్పుడు సహజంగా లోకములో కొంతమంది ఉంటారు, వాళ్ళకి అర్థం కాకపోయినా వాళ్ళు ఏమంటారు అంటే, ఈ మంచి బుద్ధి కలిగిన వాళ్ళు అవి మనకు అర్థం కావట్లేదులే, ఏ మహనీయులకో ఏ పెద్దలకో అర్థమవుతాయి కానీ అవి మనకు అర్థం కావటం లేదు, మనం అంత అయినప్పుడు మనకు అర్థమవుతాయి, అంత అనుభూతి మనం చెందినప్పుడు అవి మనకు అర్థమవుతాయిలే, ఇప్పుడు మనకు అర్థం కావటం లేదులే అని ఆ కందార్థాల మీద నిందలంటూ వేయకుండా తన తప్పిదాన్ని తను ఒప్పుకొని వెళ్ళిపోయే మనస్తత్వం కలిగిన వాళ్ళు లోకంలో చాలామంది ఉంటారు, మంచి బుద్ధి కలిగిన వాళ్ళు. అయితే దుష్టబుద్ధి కలిగిన వాళ్ళు ఏం చేస్తాడు అంటే తన ప్రత్యేకతని నిరూపించుకునే దానికోసం నాకంతా తెలుసు, నాకు తెలిసినప్పటికీ ఆ తెలిసిన దానంతో ఏమీ తెలియకపోయినా నాకంతా తెలుసు అని ఆ గర్వంతో దీంట్లో విషయాలనేది ఈ కందార్థ దరువులో ఉండ లోతుపాతులనేది ఏమీ అర్థం కాక తనకి ఏం చేస్తాడు అంటే, నాకు అర్థం కాలేదు అని చెబితే తనకు నామోసి అని, తనకు చిన్నతనము అని, తనని ఎగతాళి చేస్తారు అని, ఈ విధంగా నాకు అంతా తెలుసు అని, అందువల్ల తెలిసిన దానితోటి ఇది ఎలాంటి మంచివి కావు, అందువల్ల ఈ మంచివి కానాటికి మీకేం పని పాట లేదా, ఈ కందార్థాల ముందు కూర్చొని వింటున్నారు, ఎవరింటారు వీటిని, ఏ పిట్టలు కూడా కాకులు కూడా వినవు ఇటువంటివి అని ఆ తీరుగా తనకు వినకపోయినా తనకు అర్థం కాకపోయినా ఆ తీరుగా నిందలు వేసి వెళ్తారు దుష్టబుద్ధి కలిగిన మానవులు. అందువల్ల మనం ఓ శిష్యుడా, ఇటువంటి వాళ్ళు లోకములో చాలామంది ఉంటూ ఉంటుంటారన్నమాట. కాబట్టి వీళ్ళకి అందుకనే చిన్న ఉపమానం ఏ తీరుగా చెప్తూ ఉన్నారు అంటే, తోలుబొమ్మలాట ఆడేటప్పుడు కథ మధ్యమున కేతిగాడు తనంతట తానే వచ్చి హాస్యమనర్చుచుండగా వాని ఎంతమందో వాణ్ణి తొలగిపొమ్మని అడిగినను తొలగిపోగా కొంతసేపు హాస్యమనర్చిన పిదప తనంతట తానే తొలగిపోవును. అంటే తోలుబొమ్మలాట మనకి ఇప్పుడు లేకపోయినా కానీ ఒక కొంతకాలము గతం గడిచిన కొంతకాలము కింద మనకి వీధుల్లో వీధుల్లో అక్కడక్కడక్కడక్కడ తోలుబొమ్మలాట అనేది మనకి ఒక కథా రూపకాన్ని సృష్టించి ఆ కథనే ఒక ఈ బొమ్మలతోటి ఆడించి ఆ కథనే మనకి సినిమా చూపించినట్లు చూపించేవాళ్ళు. అవి ఇప్పుడు కాలక్రమేణా ఈ సినిమాలు వచ్చినాక అవి లేకపోయినవి. కానీ ఒకప్పుడు ఆ తోలుబొమ్మలాటే మన వాళ్ళు ఎంతో రేత్రి నిద్రంతా కూడా లేకుండా ఎంతో ఆనందంగా చూసి మురిసిపోయేవాళ్ళు. అయితే అటువంటి తోలుబొమ్మలాట కథ మధ్యలో కథ అనేది నడుస్తూ ఉండేటప్పుడు ఈ కథను వింటూ కథలో తాదాప్యత చెందుంటారు చూసేవాళ్ళు. ఆ తాదాప్యత చెందేటప్పుడు మధ్యలో ఒక హాస్య నటుడు కేతిగాడు అంటాం వాడిని. ఆ కేతిగాడు వచ్చేసి ఏ విధంగాను అంటే కథను ఆపేసి వాడు అనేక రకాల అల్లరగా అనేక రకాలుగా గంతులుగా వేసి జనాన్ని నవ్వించేదానికి, ఆ నవ్వించేదానికి సంబంధించిన హాస్య నటన అంటాం. అటువంటి హాస్య నటన చేసి నువ్వు వెళ్ళకపోతే జనాలకు నువ్వు పో నువ్వు పో అని జనాలు మొత్తం కూడా కేకలు వేసిన చూసే ఆడియన్సు వాడు పోక పోగా కొంత సమయం వాడు చెయ్యాల్సింది చేసి అప్పుడు తనంతటక తానే వెళ్ళిపోతాడు. అట్లాగే ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులనేది ఈ జనన మరణాలనేది తప్పించేవి అన్నమాట. అంటే మనం పుట్టుక చావు పుట్టుకలు ఏవైతే ఉండయో ఆ చావు పుట్టుకలు అనేది వాస్తవమైన స్థితిలో పరమాత్మ స్థితిలో ఇవి లేనే లేవు అని నిరూపణ చేసి నిర్ధారణ చేసి నిలబెట్టేది అన్నమాట. మరి అటువంటి నిరూపణ చేసి నిర్ధారణ చేసి చావు పుట్టుకలు లేని స్థితిని నిలబెట్టే ఈ కందార్థ దరువుల్ని నిరంతరము నేను పుడతా ఉన్నాను, నేను పుట్టాను, నేను పెరుగుతూ ఉన్నాను, నేను ఏదేదో సాధిస్తూ ఉన్నాను, నేను ఒకప్పుడు మరణిస్తాను అని ఈ జనన మరణాల్లో కొట్టుమిట్టులాడుతూ ఇదే నిజము ఇదే శాశ్వతము అనుకున్న భావన కలిగిన వాళ్ళు ఈ వాస్తవమైన జననము లేదు మరణము లేదు, ఈ జనన మరణాలనేది కల్పితాలు అని ఈ కల్పితాలనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మి మళ్ళీ పుట్టటం పెరగటం సావటం అనే యొక్క సంసారం ఏదైతే ఉందో ఆ సంసారాన్ని తప్పించే యొక్క మార్గాన్ని చూపెట్టేదే ఈ కందార్థ దరువులు.
అందువల్ల ఇది ఎవరికి బోధపడుద్ది? ఇది ఆ ప్రయాణం ఎప్పుడు ఎవరికైతే నేను ఈ జనన మరణాలు తప్పించుకోవాలి అనుకొని ఆ తప్పించుకునే దానికి సంబంధించిన ప్రయాణం ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకు బోధపడతాయి తప్ప జనన మరణాలే నిజము, ఇదే శాశ్వతము అనుకునే భావన కలిగిన వాళ్ళకి ఈ కందార్థ తరువులనేది బోధపడవు. అందువల్ల అటువంటి వాడిని ఇక్కడ ఏ విధంగా పోల్చారు అంటే ఆ తోలుబొమ్మలాటలో కేతికాడి వలె అని ఒక పోలిక పోల్చారు అన్నమాట. కాబట్టి లోకములో తనకు తెలియకపోయినప్పటికీ కూడా తెలియని దాన్ని తెలియనట్టుగా నిజ నిర్ధారణ ఒప్పుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అసలు నిజాన్ని ఒప్పుకోవాలి అంటే కొంత ధైర్యం కావాలి మనిషికి. నిజాన్ని తను అంతర్గతంగా నిజాన్ని నిజంగా, అబద్ధాన్ని అబద్ధంగా ఒప్పుకునే యొక్క ధైర్యం ఉండగలిగిన వాడే ఎవడైతే ఉంటాడో వాడే నిజాన్ని ఒప్పుకోగలుగుతాడు. లేకపోతే నిజాన్ని ఒప్పుకోవటం అంత సులువైన పని కాదు. ధైర్యం లేక ఏం చేస్తాడంటే వాడికి పిరికితనం ఏదైతే ఉన్నదో ఆ పిరికితనంతో ఈ నిజాన్ని ఒప్పుకోకుండా అక్కడ ఏం చేస్తాడంటే దాన్ని కవర్ చేయటం అంటాం, దాన్ని మసిబూసి మారేడుకాయ చేయటం అంటాం. లేకపోయినా ఉండట్టుగా దాన్ని కవర్ చేసి నా ప్రత్యేకత చూడు, నా గొప్పతనం చూడు అని తన గొప్పతనాన్ని నిరూపణ చేసుకునే దానికి సంబంధించిన వాతావరణాన్ని సృష్టిస్తూ ఉంటాడు. ఇప్పుడు అక్కడ ఏమీ లేదు, తెలియకపోతే తెలియనట్టు ఉండటం, తెలిస్తే తెలిసినట్టు ఉండటం. మరి ఇక్కడ తెలియకపోతే తెలియనట్టు ఉండటం కాకుండా అదంతా నాకు తెలుసు, ఆ తెలుసు కాబట్టి ఇదంతా ఏమీ లేదు, దాంట్లో ఉండదు, ఏమీ లేదు, అది ఉత్తదేనని హేళన చేయటం అనేది అదే ఇక్కడ మసిపూసి మారేడుగా చేయటం, ఆ నిజాన్ని ఒప్పుకునే ధైర్యం లేకపోవటం అనమంట. కాబట్టి ఇటువంటి ఈ జనన మరణాలు అనే యొక్క సత్యాన్నే పూర్తిగా తనుని ఆ నిజాన్ని ఒప్పుకోలేక ఎప్పటికైనా సరే ఈ జననం అనేది తయారయ్యింది కాబట్టి దీనికి మరణం తథ్యం, తప్పనిసరిగా మరణం అనేది తప్పదు. ఏ జీవికైనా సరే పుట్టింది అంటే అది మరణించేది ఖాయం. అందువల్ల ఈ పుట్టు పెరిగి చావు అంటూ లేకుండా పుట్టేదానికి పెరిగేదానికి చచ్చేదానికి ఆధారమైన వస్తువు ఎప్పుడు పుట్టల. ఆ పుట్టన వస్తువు దగ్గర నుంచే ఈ పుట్టి పెరిగి మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతూ ఉన్నాయి. ఎక్కడి నుంచి పుట్టినయో అక్కడికే వెళ్ళిపోతున్నాయి మళ్ళీ ఇది. ఈ మధ్యలో ఇక ఇది పుట్టింది కూడా అక్కడ ఆ పుట్టన వస్తువుగానే ఇది భ్రమ, పుట్టిందనే భ్రమ అనేది కల్పింపబడుతుంది అక్కడ.
భ్రమ అంటే ఒక ప్రత్యేకతను కల్పింపబడేది ఏదైతే ఉందో అది భ్రమ. ప్రత్యేకత అంటూ లేకుండా సముద్రం అలా సముద్రం రెండు ఒకటే. అటువల్ల పుట్టింది ఈ పుట్టకుండా ఉండ స్థిరంగా ఉండ వస్తువు రెండు ఒకటే. అటువంటి స్థితిని, అటువంటి నిజ నిర్ధారణ ఎవరైతే తన అనుభవపూర్వకంగా తన ఈ శరీరంలోనే అటువంటి పుట్టని చావని యొక్క స్థితిని ఎవరైతే చేరుకోగలుగుతారో వాళ్ళు ఈ జనన మరణాలనే సంసారములో నుంచి తప్పించుకోగలుగుతారు. అటువంటి నిర్ధారణ చేసేవే ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు. కాబట్టి ఓ శిష్య, అటువంటి వాళ్ళు లోకములో ఎంతమందే ఉంటారు కాబట్టి వాళ్ళనే ఇక్కడ కుజన లక్షణము అని మనకు పెద్దలు సెలవిచ్చుచూ ఉన్నారు. ఓం తత్సత్.